పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో తనను భారీ మెజార్టీతో గెలిపించాలన్నారు బీఆర్ఎస్ పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి రాకేష్ రెడ్డి. ఫోర్ ట్వంటీ హామీలను నమ్మి ప్రజలు కాంగ్రెస్ను గెలిపించారని, కానీ ఇచ్చిన ఏ హామీని కూడా నెరవేర్చలేదని మండిపడ్డారు. బీఆర్ఎస్ మాత్రమే ప్రజల పక్షాన ఉండి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తుందని తెలిపారు.
ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో పట్టభద్రుల ఎన్నిక సాధారణ ఎన్నికలతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, చాలా ప్రత్యేకమైనటువంటిది. దానికి సమాజంలో ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈ ఎన్నికలో మేధావులు, విద్యావంతులు, ఎంతో విచక్షణ కలిగినటువంటి వాళ్ళు, వివేకవంతులు, వాళ్ళందరూ కలిసి ఓటు వేసి ఒక అద్భుతమైనటువంటి ఒక తీర్పుని ఇస్తూ ఉంటారు. ఈ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిలా ఉంటుంది. రెండుసార్లు కేసీఆర్ గారి ప్రభుత్వాన్ని చూసిన తర్వాత ఒకసారి వేరే వాళ్ళకి అవకాశం ఇద్దామని, మార్పు కోసం ప్రయత్నం చేద్దామని ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఈసారి అవకాశం ఇచ్చారు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు ఇస్తే ప్రజలు కూడా వాటిని నమ్మి ఒకసారి వీళ్ళకి అవకాశం ఇద్దామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకున్నారు. అటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఒకవేళ రేపు ఓడిపోయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే విద్యావంతుల పక్షాన, ప్రజల పక్షాన, నిరుద్యోగుల పక్షాన, తెలంగాణ సబ్బండ వర్గాల పక్షాన ఒకరిని ప్రశ్నించడానికి, పోరాటం చేయడానికి మండలికి పంపించినట్టయితే, ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలన్నా లేదా ప్రభుత్వానికి తొత్తుగా మారినటువంటి వ్యక్తి కావాలన్నా తేల్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
మా అభ్యర్థిగా ఉన్నటువంటి సోదరులు రాకేష్ రెడ్డి గారి గురించి పాత్రికేయ మిత్రులందరికీ కూడా తెలుసు. రెండు వేల పద్నాలుగు నుంచి మీడియా రంగంతోనే అత్యంత సన్నిహిత సంబంధాలు ఉన్నటువంటి వ్యక్తి రాకేష్ రెడ్డి గారు. ఒక మధ్యతరగతి రైతుకు రైతు కుటుంబంలో వరంగల్ జిల్లాలో జన్మించి కష్టపడి చదువుకొని బిట్స్ పిలాని నుంచి గ్రాడ్యుయేషన్ పూర్తి చేసుకొని గోల్డ్ మెడల్ సంపాదించి కొంతకాలం అమెరికాలో ఉద్యోగం చేసి మళ్ళా మాతృభూమి మీద ఉన్న మమకారంతో రాజకీయాల్లోకి రావటం జరిగింది. మీడియా ద్వారా ఈ జిల్లాలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరి, గ్రాడ్యుయేట్ ఓటర్స్ అందరు, ఉద్యోగులు, మాజీ ఉద్యోగులు, ప్రైవేటు ప్రభుత్వ కళాశాల అధ్యాపకులు, అందులో ఉన్నటువంటి విద్యార్థులు అందరూ గ్రాడ్యుయేట్స్ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, ఇరవై ఏడవ తారీఖు జరిగే ఎన్నికలలో అనేక మంది అభ్యర్థులు రంగంలో ఉన్నారు. కానీ చట్టసభలు శాసన మండలి అనేటంటే పెద్దల సభకు పంపించే